Hi friends, welcome to my channel. ఈరోజు Chinni serial గురించి తెలుసుకుందాం. స్పెషల్ ఆఫీసర్ని పెట్టిన మ్యాడీ అసలు ఏం జరిగిందో వీడియోలో తెలుసుకుందాం. ఇంత అవమానం జరిగినాక మీరు క్షమాపణ ఎందుకు చెప్తున్నారు అని అంటది. అనగానే తర్వాత మ్యాడీ వస్తాడు. అసలు ఏం జరిగిందంటే మీ అమ్మ నాన్నకి ఒక అవమానం జరిగింది అని అంటే ఏం జరిగిందంటే Madhu ని మీ అమ్మ మీ అమ్మ నాన్ననే కిడ్నాప్ చేశారంట. అంటే ఎందుకు అంకుల్ అంత మాట అనేశారు అని అంటే మా అమ్మ నాన్న ఎంత మంచిగా చూసుకున్నారు, ఫస్ట్ శ్రేయని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, తర్వాత నేను Madhu మెడలో తాళి కట్టాను, మా అమ్మ నాన్నకి ఇష్టం లేకపోయినా నేను అది చేశాను, తర్వాత వాళ్ళు యాక్సెప్ట్ చేసి నా పెళ్ళి యాక్సెప్ట్ చేసి తంతు చేశారు, రిసెప్షన్ చేశారు, తర్వాత Madhu ని చాలా మంచిగా చూసుకున్నారు, వాళ్ళు ఎందుకు అలా చేశారు అంకుల్, మీరు ఎందుకు అలా అన్నారు అని అంటాడు. నాన్న మాకు రాలేదు బాబు, ఆ తిలక్ గారు చెప్పాడు అలా అని వచ్చి అడిగాము అని అంటే అతను మీకు గిట వచ్చి చెప్పాడా, మాకు గిట వచ్చి నాన్ననే కిడ్నాప్ చేశాడని చెప్పాడు, పోలీస్ వాళ్ళని ఎంత తీసుకొని వచ్చి టూ డేస్లో మీరు ఇడిపియాలి, తీసుకొని చూపించాలి అని చెప్పాడు. మేము Madhu వెళ్ళిపోయిందని ఎంత బాధపడుతున్నామో అలాగే మా నాన్న మీద పడ్డ నింద పడింది గిట మేము అంతే బాధపడుతున్నాము అని కాన్ఫిడెన్స్ తోటి చెప్పావు Madhu ని తీసుకొస్తానని వాళ్ళకంత నమ్మకం తోటి అని అంటే తెలీదు బావా లేదు బావా కానీ Madhu ని ఎక్కడున్నా తీసుకొని రావాలి, ఆ తిలక్ గారు రాజకీయ దెబ్బ తీయాలని మా నాన్నని తీయాలని చూస్తున్నారు, ఎలాగలో మా నాన్న మీద పడ్డ నింద తీసేయాలి, మా నాన్నని కిడ్నాప్ చేశాడని అంటూ టూ డేస్లో Madhu ని తీసుకొచ్చి నేను నిరూపించాలి మా నాన్న నిర్దోషి అని అని అంటాడు. మరి కాల్ చేశాడనమాట. కాల్ చేసిన తర్వాత ఒక మార్గం దొరికింది బావా, Madhu ఎలాగైనా దొరుకుతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. రాజు నవ్వుకుంటూ ఉంటాడనమాట. ఏంటి మెంటలెక్కిందా అంటే లేదు నాగవల్లికి అలా దేవకి మెంటలెక్కిస్తుంది కదా నా కూతురు, అందుకొని తలుసుకొని నవ్వుకుంటున్నాను అని అంటాడు. మినిస్టర్ అయి ఉండి నా కూతుర్ని పట్టుకోలేకపోయాడు, దొరికినట్లే దొరికి నా కూతురు తప్పించుకుంది, కూతురు కనపడనప్పుడు ఒక ఆట ఆడుకుంది, ఇప్పుడు కనిపించి ఒక ఆట ఆడుతుంది, వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, నన్ను ఈ డెన్ నుంచి ఆ డెన్కి ఇప్పుడు ఎక్కడ డెన్కో మారుస్తారు నా కూతురికి భయపడి, పులిలా బతికిన దేవ ఇప్పుడు పిల్లిలా నా కూతురికి భయపడుతున్నాడు అని నా బాలాజు నవ్వుతాడనమాట. నవ్వుతుంటే ఆ పోలీసు వాళ్ళు ఇప్పుడు నవ్వుతావా ఇప్పుడు ఏడుస్తావా అని కొడతారనమాట. కొడితే ఏంటి దెబ్బలు తాకట్లేవా అంటే లేదు నాకు అంటే రౌడీలకు కాల్ చేశాడు దేవా. కాల్ చేసి ఆ Madhu ఎక్కడుందో దొరికిందా మీకు అని అంటే లేదు సార్ అంటే దొరకండి, జల్లెడ పట్టినట్లు దొరకండి, అది దొరికినాక దాన్ని చంపేసి పడేయాలి అని అంటాడు. అప్పుడే మన నాగవల్లి వస్తుంది. నాగవల్లి రాగానే మెల్లగా మాట్లాడతామంట, తొందరగా దాన్ని పట్టుకోండి అని అంటే ఏం బాబా ఎవరికి చెప్తున్నావు అంటే రౌడీలకు చెప్తున్నాను తొందరగా Madhu ని పట్టుకోమని అంటే అవును బాబా Madhu తొందరగా దొరకాలి, లేకదంటే నీ మీద పడ్డ నింద తొలగిపోవాలి అని అంటాడు. పోలీస్ ఆయన వస్తాడనమాట. పోలీస్ ఆయన వస్తే నా అసలు ఇతను ఎందుకు వచ్చాడు అని అంటాడు నాగవల్లి. అంటే నా ఫ్రెండ్ కదా నన్ను కలవడానికి వచ్చాడేమో అని అంటాడు. అంటే అతను వస్తాడనమాట. దేవా సెకండ్ అని కాకపోతే అతను సెల్యూట్ చేశాడు. ఓ డ్యూటీ మీద వచ్చావా సరే అని అంటే ఏంటంటే ఎంక్వైరీ చేయడానికి వచ్చాను అని అంటే ఎవరు చెప్పారు అంటే మ్యాడీ వస్తాడనమాట. నేనే కంప్లైంట్ ఇచ్చాను డాడీ అని అంటాడు. అయితే వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే మీడియా వాళ్ళకి తెలుస్తుందని నేను మన మనుషులను పెట్టి వెతికిస్తున్నాను కదా అని అంటే ఇంతవరకు వెతికిచ్చాను కదా డాడీ, ఇంతవరకు దొరకలేదు కదా, అందుకోసమని నాకు భయమై కంప్లైంట్ ఇచ్చాను అని అంటాడు. తిలక్ నీ మీద నిందేసింది కదా డాడీ, నువ్వే కిడ్నాప్ చేసావని, అది నిరూపించుకోవడానికి టూ డేస్ మాత్రమే ఉంది, అయ్యి నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకోసమే ఇతనికి ఫోన్ చేశాను అని అంటాడు. తర్వాత ఆ పోలీస్ ఆయన అంటాడు, ఏమంటాడంటే మీ డాడీ మీద అంత పెద్ద నింద వేశాడా, అయితే నేను పోగొట్టాలి, నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది, ఆ నింద ఎట్లా అయినా పోగొట్టాలి అని. కిడ్నాప్ అయినప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పింటే నేను ఎవరికి తెలియకుండా నేను వెతికించేదాన్ని కదా అని అంటాడు ఆ పోలీస్ ఆయన. అసలు కిడ్నాప్ ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అని అడిగితే అసలు కిడ్నాప్ మీ మూడ్లో ఉన్నప్పుడు జరిగింది అని విషయం అంతా చెప్తాడు మ్యాడీ. ఫోటో నాకు ఫార్వర్డ్ చేయండి, నేను వెతికిస్తాను అని అంటాడు పోలీస్ ఆయన. అయితే Madhu ఫార్వర్డ్ చేశాడనమాట ఫోటోని. ఫార్వర్డ్ చేయగానే నేను ఒక డైనమిక్ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, అతను వెతికి ఎక్కడైనా కానీ తీసుకొని వచ్చి మీ ముందర పెడతాడు, అతనికి నేను చెప్తాను అని అంటే చా ఈ మ్యాడీ ఊకేనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు, లేకపోతే ఆ Madhu ని పట్టుకొని నేనే చంపేసేదాన్ని అని మన దేవా అనుకుంటాడు. ఎలాగలాగో మన మనుషులని ఆ పోలీస్ పట్టుకున్న ముందే మన మనుషులు పట్టుకోవాలని చెప్పాలి అని అంటాడు. స్పెషల్ ఆఫీసర్ని పెట్టి మన Madhu ని తీసుకొస్తారేమో అని భయపడతారు అనమాట. ఏం తీసుకురాలే, ఆ కిడ్నాపర్స్ ఎప్పుడో ఆ Madhu ని అమ్ముకుని ఉండొచ్చు, లేకపోతే ఇంతవరకు మన మామయ్యకు ఫోన్ చేసి అడగాలి కదా, మనీ అన్న ఏమన్నా అడగాలి కదా, కిడ్నాప్ చేసి ఉండొచ్చు అని అంటాడు. తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మన Yashmi వస్తుంది, మ్యాడీ మ్యాడీ అని పిలుస్తారు అనమాట. పిలిస్తే మ్యాడీ రాడు. అప్పుడు లోకి వస్తాడు. ఎవరు నువ్వు అని అంటే అసలు నువ్వెవరు, మీ డాడీ ఎవరు, మీ మమ్మీ ఎవరు, మీ అన్న ఎవరు, మీ చెల్లి ఎవరు అంటే నేను నీకు అడుగుతుంటే నువ్వు నా ఫ్యామిలీ గురించి అడుగుతున్నావు ఏంటి అని అంటే నేను ఒక ఫ్యామిలీ టైప్ అన్నమాట అని అని మ్యాడీని పిలుస్తాను. అంటే హగ్ చేసుకుంటారు అనమాట. మ్యాడీని హగ్ చేసుకొని మ్యాడీ గుర్తుపట్టాడు అనమాట. నేను Chinni ని అని అంటాడు. షాక్ అవుతారు అందరూ. అంటే చిట్టిని నేను చిన్నప్పుడు మనం ఆడుకున్నాం, కైట్స్ ఎగరేసాం కదా, గుర్తుకొచ్చాను అంటే ఆ గుర్తుకొచ్చాను, నేను సత్యభామని అని అంటాడు. సత్యభామని నేను అని అంటది. అనగానే సరే మమ్మీకి పరిచయం చేస్తాను, వాళ్ళ మమ్మీకి పరిచయం చేశారు, వాళ్ళ మమ్మీ కాలు మొక్కుతారు. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేశాడు అనమాట. అమెరికాలో పెరిగినా కానీ ఇంత సాంప్రదాయంగా ఉన్నావు అని అంటే అవునంటీ అని అంటది. తర్వాత మన శ్రేయ అంటది అమెరికాలో ఉన్నది కాబట్టి బావ నాకు చేసుకుందంటే అవును నువ్వు కరెక్ట్గా చెప్పావు అని అంటది. తర్వాత వాళ్ళ డాడీ వస్తాడనమాట, దేవా వచ్చి అప్పుడు మన సత్యభామ వెళ్ళి I'm investigator officer అని చెప్తుంది దేవాకి. అప్పుడు అందరు షాక్ అయిపోతారు. Thanks for watching my video. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.